అధ్యాయం 56. గ్రీష్మ ఋతువు ఆరంభమైన తరువాత ఒకరోజు మిత్రులతో కలిసి విహారయాత్రకై యమునకు వెళదామని Arjuna శ్రీకృష్ణ భగవానుని అడుగుతాడు. దానితో వన్యప్రదేశములో అనేక సౌకర్యాలతో నిర్మింపబడిన విశ్రాంతి భవనాలకు Draupadi, సుభద్ర మరియు అనేక మంది ఇతరులతో కలిసి శ్రీకృష్ణ భగవానుడు మరియు Arjuna బయలుదేరెను. అక్కడకు చేరుకొని ప్రతి ఒక్కరూ ఆనందంతో గానం చేస్తూ ఉన్నారు. కొంత సమయం తర్వాత ఆప్తమిత్రులైన శ్రీకృష్ణ Arjuna అడవిలోని ఒక నిర్జన ప్రాంతము చేరుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు అక్కడకు హఠాత్తుగా ఒక అజ్ఞాత బ్రాహ్మణుడు వారి ఎదుటకు వచ్చెను. బంగారు వర్ణములో కమలపత్రాల వంటి కన్నులతో ఎత్తైన బ్రాహ్మణుడు చిరిగిన వస్త్రాలతో జటలతో ఉన్నప్పటికీ ఎంతో శోభాయమానముగా ప్రకాశిస్తుండెను. అతడిని స్వాగతిస్తూ శ్రీకృష్ణ భగవానుడు మరియు Arjuna వెంటనే లేచి అతడిని గూర్చి అడుగుటతో ఆ బ్రాహ్మణుడు, నేను ఈ అడవిలో నివసిస్తాను, మిక్కిలి భోజన ప్రియుడైనందున తృప్తి చెందినట్లుగా నాకు భోజనమును ఏర్పాటు చేస్తారని లోకములోకి శ్రేష్ఠులైన మీ దగ్గరకు వచ్చాను అంటాడు. Arjuna, బ్రాహ్మణవర్య, అది మాకు సాధ్యమైనచో తప్పక మిమ్మల్ని అన్ని రకములుగా సంతృప్తిపరచుటకు ప్రయత్నిస్తాము. ఇప్పుడు మీరు మాకు ఎటువంటి ఆహారము కావాలో దయచేసి తెలుపగలరు అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ వీరగ్రేసులారా, నేను కోరుకునేది సాధారణ భోజనము కాదు. నిజమునకు నేను అగ్నిదేవుడను. నేను ఖాండవ వనమును పూర్తిగా తినాలనుకుంటున్నాను. కానీ ఈ వనము ఇంద్రుని రక్షణలో కలదు. నేను ఇదివరకు అనేకసార్లు నా మంటలతో దీనిని మృంగుటకు ప్రయత్నించాను. ఇంద్రుని మిత్రుడైన తక్షకుడు అనే నాగుడు తన కుటుంబముతో మిత్రులతో ఇక్కడ నివసిస్తుండుట చేత నా ప్రయత్నాలన్నింటినీ ఇంద్రుడు విఫలం చేసెను. ఇప్పుడు మీరు ఇంద్రుడు వర్షం కురిపించకుండా ఆపుతూ ఈ అడవిలో నివసించే జీవులు తప్పించుకోకుండా చూసినచో నేను ఆశించు లక్ష్యాన్ని సాధింపగలను అంటాడు. అసలు అగ్ని ఏ కారణము చేత ఖాండవ వనమును తినాలనుకుంటున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు శ్వేతకి అను ఒక మహారాజు ఉండేవాడు. అతడు ఎల్లప్పుడూ యజ్ఞములు చేస్తూ ఉండేవాడు. అతడు నిర్వహించిన యజ్ఞాల ధూపముతో బ్రాహ్మణులు దాదాపు అంధులై అలసిపోయారు. ఏమైనను మరికొన్ని యజ్ఞాలు చేయదలచి అతడు బ్రాహ్మణులను సంప్రదించినప్పుడు వారు శివుని ప్రార్థించమని సలహా ఇచ్చారు. అతడు అచంచలమైన ఏకాగ్రతతో చేతులను పైకెత్తి దృఢమైన సంకల్పముతో శివుడిని ఆరాధించెను. చివరకు 6 మాసాల తరువాత శివుడు ప్రసన్నుడై అతని ఎదుట ప్రత్యక్షమయ్యెను. శ్వేతకి యజ్ఞ నిర్వహణలో తనకు సహాయము చేయవలసినదిగా కోరగా శివుడు తాను ఇదివరకు ఎప్పుడూ అలాంటి కార్యములు నిర్వహింపలేదని తెలిపి నిరాకరించెను. కానీ తన అంశతో ఆవిర్భవించిన దుర్వాస మహర్షిని అతనితో పంపెను. దానితో 100 సంవత్సరాలకు ఆ మహాయజ్ఞము సమాప్తమయ్యెను. కానీ మహారాజు శ్వేతకి అర్పించిన నేతిదారలను సేవించుటతో అతని ఆకలి మందగించి అజీర్తితో అనారోగ్యము పాలయ్యెను. దానితో ఇక యజ్ఞాలలో సమర్పించిన ఎట్టి హవిస్సులను అంగీకరింపలేకపోయెను. అగ్ని పాలిపోయి తేజస్సు క్షీణించెను.
అగ్ని బ్రహ్మదేవుని సమీపించి, ప్రభు, శ్వేతకి యజ్ఞాహుతుల చేత అధిక మొత్తంలో నేతిని ఆరగించవలసి వచ్చెను. దానితో తీవ్ర అనారోగ్యము పాలైతిని. నా శక్తి చాలా వరకు క్షీణించెను. నేను తిరిగి పూర్వముకు వలె స్వస్థుడగుటకు దయచేసి ఏదైనా మార్గమును చూపుము అని అర్థించెను. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, చింతించకు, నీవు తప్పక నీ పూర్వ తేజస్సును తిరిగి పొందగలవు. పూర్వము దేవతల కోరికతో నీవు ఖాండవవనమును భక్షించితివి. ఆనాటి నుండి అడవి తిరిగి మరలా ఇప్పుడు వృద్ధి చెంది దేవతల శత్రువులైన అనేక మందికి నివాస స్థానం అయ్యెను. నీవు తిరిగి ఖాండవవనమును భక్షింపగలిగితే అక్కడి ఔషధ మొక్కలతో అజీర్తి తొలగి తిరిగి స్వస్థత చేకూరగలదు అని హామీ ఇచ్చెను. బ్రహ్మ ఆదేశానుసారము అగ్ని వాయుదేవుని వెంట పెట్టుకుని ఖాండవవనముకు వెళ్ళెను. ఆ ప్రాంతమంతా వెంటనే మంటలు చెలరేగెను. ఏమైనను అడవిలో నివసిస్తున్నట్టి జీవులన్నీ వేలాది ఏనుగులను తమ తొండములతో నీరు తెచ్చుటకు పంపెను. మిగతా జీవుల సహాయంతో ఏనుగులు ఆ మంటలను ఆర్పివేయగలిగెను. అటు తరువాత మరో 6 సార్లు అగ్ని ఖాండవవనమును దహించుటకు ప్రయత్నింపగా ప్రతిసారి ఏదో రకముగా ఇంద్రుని చేత అగ్ని ఆర్పబడెను. చివరకు నిరాశ చెందిన అగ్ని తిరిగి బ్రహ్మను చేరుకొని తాను చేసిన ప్రయత్నములన్నీ విఫలమైనట్లుగా వివరించెను. క్షణం ఆలోచించి బ్రహ్మ అక్కడే ఉన్నటువంటి శ్రీకృష్ణ Arjuna లను ఆశ్రయించమని సూచించెను. ఎట్టి ఆలస్యము చేయకుండా అగ్ని బ్రాహ్మణుని రూపంలో శ్రీకృష్ణ భగవానుడు మరియు Arjuna డు ఉన్నట్టు ప్రదేశముకు వెళ్ళెను. అగ్ని ప్రార్థనను వినిన Arjuna డు, నేను నీవు తృప్తి చెందినంత వరకు ఆహారమును సమకూర్చెదను అని వాగ్దానము చేసినందున దేవతలతో కూడా తలపడుటకు సిద్ధమయ్యెను. ఇప్పుడు నా బాహుబలముకు సరిపడు విల్లు నా దగ్గర లేదు. అంతేకాకుండా నా బాహుబలమును పూర్తిగా వినియోగింపదలచినచో తరిగిపోనన్ని బాణాలను అందించే తూణీరాలు కూడా అందుకు కావలెను. బాణాల బరువును మోయగలిగే రథము ఒకటి కావలెను. ఇప్పుడు నా వద్ద ఉన్నటువంటి రథములో కావలసిన ఆయుధాలను తీసుకువెళ్ళగలిగే అవకాశము లేదు. అగ్నిదేవ, శ్రీకృష్ణుని అపార శక్తికి తగినట్లుగా అతనికి కూడా ఒక ఆయుధము అవసరము. నీవు తగిన సామగ్రిని సమకూర్చగలిగితే ఖాండవ వన భక్షణకు నేను సంతోషముగా తోడ్పడగలను అనెను.